ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. నరసింహ శతకంలోని పద్యము తాత్పర్యం తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు నలభై ఒకటవ పద్యము తాత్పర్యము తెలుసుకుందాం. ఇలలోన నే జన్మమెత్తినప్పటి నుండి పలుగడించితినయ్య పాతకములు, తెలిసి చేసితి కొన్ని తెలియజాలక చేసి బాధ నొందితినయ్య పద్మనాభ. అనుభవించెడునప్పుడతి ప్రయాసంబంచు ప్రజలు జెప్పగజాల భయము కలిగే. ఎగిరిపోవుటకైన ఏ ఉపాయంబైన చేసి చూతమటన్న జేత కాదు. సూర్యశశినేత్ర నీ చాటు జొచ్చినాడా, గలుషములు దృంచి నన్నేలు కష్టమనక. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తాత్పర్యము: ఓ నరసింహస్వామి, జన్మించినది మొదలు అనేక పాపములు సంపాదించాను. తెలిసి కొన్ని, తెలియక కొన్ని, మరికొన్ని చేసి బాధపడ్డాను. పాప ఫలాన్ని అనుభవించడం చాలా బాధ అని ప్రజలు చెప్పగా విని ఎక్కడికైనా పారిపోవాలనుకున్నాను. కానీ నాకే ఉపాయము తోచటం లేదు. సూర్యచంద్రులు కన్నులుగా కల స్వామి, నిన్ను నమ్ముకొని నీ దగ్గరకు చేరినవాడను. కష్టం అనుకోకుండా నా పాపాలను పోగొట్టి నన్ను కాపాడు తండ్రి. విన్నాం కదా నలభై ఒకటవ పద్యము తాత్పర్యము. జన్మించినప్పటి నుండి మనం కూడా తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేసే ఉంటాం. ఆ పాప ప్రక్షాళనకై భగవంతుని శరణాగతి పొందడం తప్ప మరి ఒక మార్గం లేదు. అదే విషయాన్ని కవిగారు ఇక్కడ తెలియచేశారు. మనం కూడా భగవంతుని శరణాగతి పొందాలని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరల నలభై రెండవ పద్యము తాత్పర్యంతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారము.